Welcome to A P Today News. Alluri Paderu Paderu Y S Congress పార్టీలో కుదుపు. పార్టీ ఆవిర్భావం నుండి ఉన్న సీనియర్ నేత వైసీపీలో ఇమడలేనని రాజీనామా. అవమానాలు భరిస్తూ పార్టీలో పనిచేయలేనని ఆవేదన. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీకి వీర విధేయుడిగా పనిచేసిన శతక బుల్లిబాబు పార్టీని వీడుతున్నట్లు ప్రకటన చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడడం చాలా బాధాకరంగా ఉన్నప్పటికీ అవమానాలు భరిస్తూ ఇమడలేనని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పదకొండో సంవత్సరంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా చేరి రెండు వేల పద్నాలుగు వరకు వైసీపీ మండల పార్టీ అధ్యక్షునిగా పార్టీ ఎదుగుదలకు కృషి చేశానని, రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల కృషికి పనిచేశామన్నారు. పార్టీ తనను గుర్తించి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదకొండున ఏపీ ట్రైకార్ చైర్మన్ గా బాధ్యతలు అప్పగించడం జరిగిందని, కానీ స్వయంగా తనకు గాని నమ్ముకున్న కార్యకర్తలకు గాని చిన్న పని చేయించలేకపోయానన్నారు. కనీసం క్రింద స్థాయి వాలంటీర్ పోస్టు కూడా వేయించలేకపోవడం అందుకు తాను సిగ్గుపడుతున్నట్లు చెప్పుకొచ్చారు. కొందరు పనిగట్టుకుని అధిష్టానం వద్ద తనపై తప్పుడు ఫిర్యాదులు చేశారని, అందుకే కార్పొరేషన్ చైర్మన్లు పలువురికి పొడిగించిన తనకు ట్రైకార్ చైర్మన్ పదవి ఎనిమిది నెలలుగా పొడిగించలేదన్నారు. పార్టీ ఆవిర్భావం అయ్యాక పార్టీని వెన్నంటే ఉండి కొందరు ఇప్పుడు భౌతికంగా లేనప్పటికీ ఉన్నవారికి కనీస విలువ లేదని, అందుకే మనస్తాపంతో పార్టీని వీడుతున్నట్లు శతక బుల్లిబాబు వివరించారు.
కనీవి నెరగని రీతిలో మరి రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైన విజయం మనం పొందాం. దానిలో మన పాడేరు ప్రాంతంలో ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించి మనం గెలిపించుకున్నాం. అయినప్పటికీ గెలిచిన తర్వాత మరి రెండు వేలు ఇరవై ఒకటి ఆగస్టు పదకొండో తారీఖున నేను ఏపీ ట్రైకార్ చైర్మన్ బాధ్యతగా నేను తీసుకోవడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా అప్పటికీ ఇప్పటికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక గుర్తింపు ఇచ్చి ఒక నాయకుడిగా నాకు తీర్చిదిద్దింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నా సర్వీస్ను ఉద్దేశించి మాత్రమే. కానీ ఏ కార్యకర్తకైనా ఏ నాయకుడికైనా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు రాజకీయంగా మంచి ప్లాట్ఫామ్ ఉంటుందనే ఉద్దేశంతో మనం పార్టీలో పనిచేస్తాం. కొందరు వ్యక్తిగత అభిమానంతో, కొందరు పార్టీ అభిమానంతో, కొందరు ప్రాంత అభిమానంతో మనం పార్టీలో పనిచేస్తాం. ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూ అది రైట్గానే ఉంటుంది. కానీ ఈరోజు నేను ఒక చైర్మన్ హోదాలో, ఒక సీనియర్ కార్యకర్త హోదాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క పని నేను నాకు కానీ, నాకు నేను కానీ, లేదంటే నాకు నమ్ముకున్నటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ఒక్కటంటే ఒక్క పని నేను చేయలేకపోయాను. దానికి స్థానిక నాయకత్వం నాతో విభేదించి నేను ప్రపోజ్ చేసినటువంటి మరి కింద స్థాయిలో, గ్రామ స్థాయిలో గ్రామ వాలంటీర్ పోస్ట్ కూడా మరి నేను వేయించుకోలేని పరిస్థితుల్లో నేను సిగ్గుపడాలి వాస్తవంగా. నేను ఉన్నటువంటి నా ప్రోటోకాల్, నేనున్నటువంటి నా పార్టీ సీనియర్ని చూసి ఎవరన్నా ఏమనుకుంటారు, బుల్లిబాబు గారు సిఫార్సు చేస్తే ఎమ్మెల్యే గారు వింటారు, ఎంపీ గారు వింటారని అనుకుంటారు స్వతహా జనరల్గా. కానీ అట్లాంటి వాతావరణం ఇక్కడ లేదు. ఎవరు నాతో ఉన్నా వాళ్ళకి టార్గెట్ చేసి వాళ్ళకి పనులు ఆపేవాళ్ళు. నాతో ఎవరు సర్పంచులు, ఎంపీటీసీలు కానీ మిగతా నాయకులు నాతో ఎవరున్నా వాళ్ళకి ఇది బుల్లిబాబు మనిషినటువంటి ఒక ముద్ర వేసి వాళ్ళకి దూరం పెట్టేవాళ్ళు. మరి ఇట్లాంటి కారణంలో జరుగుతున్నప్పుడే సరిగ్గా ఎనిమిది నెలల క్రితం మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా నా మీద కంప్లైంట్ చేసినప్పుడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఓఎస్డీ గారి ద్వారాగా మరి నాకు పిలిపించుకోవడం జరిగింది. నేను కూడా మరి వాళ్ళ ఓఎస్డీ గారి పిలుపు మేరకు మరి గౌరవ ధనంజయ రెడ్డి గారితో నేను సీఎంలో కలిసినప్పుడు మరి ధనంజయ రెడ్డి గారు చెప్పిన మాట, చైర్మన్ గారు మీరు ఒక పార్టీ కార్యకర్త నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఖచ్చితంగా పార్టీకి పనిచేయండి, మీకు పని చేయవద్దని నేను చెప్పట్లేదు, మీ రిపోర్ట్ బాగుంటే మీకు టికెట్ వస్తుంది, ఎంపీ గారి రిపోర్ట్ బాగుంటే ఎంపీ గారికి వస్తుందన్నారు, ఎమ్మెల్యే గారి రిపోర్ట్ బాగుంటే ఎమ్మెల్యే గారికి వస్తుందన్నారు. కానీ ఈరోజు పార్టీ నిర్ణయం చూసుకుంటే ఆ రిపోర్టులు పక్కన పెట్టి మరి నిర్ణయం తీసుకున్నట్టు నాకైతే అనిపిస్తుంది. మరి ఇట్లాంటి తరుణంలో మరి నేను ఎంతో ఇష్టపడి ఎన్నో ఒడిదుడుకుల మధ్య ఆ రోజు రెండు వేల పదకొండు పదకొండులో పార్టీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి పనిచేస్తున్నప్పటికీ మరి నా సర్వీస్ని గుర్తించి నాకు చైర్మన్ పదవి ఇవ్వడం ఒక ఎత్తు అయితే, మొన్న రెండు వేలు ఇరవై మూడు ఆగస్టు నా పదవికాలం పూర్తయిపోయింది. నేను ఎంతో మంది పార్టీ పెద్దలతో కలిసినప్పుడు నేను మరి చెప్పడం కూడా జరిగింది, అయ్యా నా ట్రైకార్ చైర్మన్ పదవి మరి పూర్తయింది, మరి రెన్యూల్ చేయమని. చాలా మంది అందరికి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అందరూ చేశారు. కానీ మరి ఈ రెండు వేల పదకొండు నుంచి పార్టీ పనిచేసినటువంటి ఈ శతక బుల్లిబాబు మాత్రం ఎందుకో పార్టీ పెద్దలు మరి ప్రభుత్వ పెద్దలు మరి రెన్యూల్ చేయలేదు. అది కూడా నాకు బాధ అనిపించింది. మరి.